ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఢిల్లీలో చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు. ప్రధానంగా ఆర్థిక సాయం కోరడానికి, పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు అనేది, కీలక నేతల్ని, కీలక మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని, కేంద్రంలోని కీలక పెద్దల్ని కలవబోతున్నారు అనేది, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య అంశాలకు సంబంధించి కేంద్ర మంత్రులతో చర్చించడానికి ప్రధానంగా నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో పాల్గొన్నారు Chandrababu నాయుడు గారు. దాంతోపాటు కేంద్ర మంత్రుల్ని, ఏడుగురు కేంద్ర మంత్రులను కలవబోతున్నారు అనేది. అయితే ఈ ఏడుగురు కేంద్ర మంత్రుల్లో ప్రధానంగా ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి, అలాగే జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, అలాగే కేంద్ర శాస్త్ర సాంకేతిక వ్యవహారాల శాఖ మంత్రి జితేంద్ర సింగ్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఎలక్ట్రానిక్స్, IT, railway శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్, వీళ్ళందరినీ Chandrababu కలవబోతున్నారు అనేది. ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో రక్షణ ఉత్పత్తుల తయారీ, ఏరోస్పేస్ హబ్ ఏర్పాటు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, జలజీవన్ మిషన్ అమలుకు సహకారం, రాష్ట్రానికి మెరుగైన ఆర్థిక సాయం, ఎలక్ట్రానిక్స్, IT పరిశ్రమల ఏర్పాటులో సహకారం, కొత్త క్రిమినల్ చట్టాల అమలు గురించి చర్చించబోతున్నారు వీళ్ళందరితో అనేది. ఇందులో ఎక్కడ Jagan గురించి అనే ప్రస్తావన అయితే లేదు. ఓకే, అది ఉంటే కనుక రేపొద్దున ఏం జరుగుద్దా ఏంటి, ఒకవేళ నిజంగా అరెస్ట్ చేయకపోతే ఏంటి అనేది, లేదంటే మామూలుగా అయితే టీడీపీ సోషల్ మీడియాలో అనేది ప్రచారం జరిగేది, Jagan అరెస్ట్ కాబోతున్నారు, Jagan అరెస్ట్ చేయించడానికి బాబు అక్కడికి వెళ్ళారు. కాకపోతే అందులో రెండో కోణం కూడా ఉండదు. ఇప్పుడు బాబు అరెస్ట్ చేసేయచ్చు కదా, మళ్ళీ దానికోసం వెళ్ళి కేంద్ర పెద్దలు అనుమతి తీసుకోవాలా అనేది కూడా వెళ్తుంది. కాబట్టి ఆ ప్రస్తావన ఎక్కడ తీసుకురావట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి Chandrababu ను అరెస్ట్ చేయాలని అరెస్ట్ చేశారు తప్ప ఎవరు పర్మిషన్ తీసుకోలేదు, ఎవరు అనుమతి తీసుకోలేదు. 53 రోజులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, తర్వాత బెయిల్ మీద ఆయన బయటకు వచ్చారు. ఇప్పుడు అదే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఢిల్లీలో బాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంశం ఉందా లేదనే తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతం మాత్రం ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు, ఆర్థిక సాయం గురించి మాత్రమే ఆయన ఢిల్లీ మంత్రుల చుట్టూ, కేంద్ర పెద్దల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు అనేది. మరి ఏం సాధించుకొస్తారో చూద్దాం.